న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. కొండా లక్ష్మణ్ బాపుకు నివాళిలో మాజీ బల్దియా చైర్పర్సన్ డాక్టర్ బోగ శ్రావణి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అంగడ్ బజార్లో గల కొండా లక్ష్మణ్ బాపు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ నేపథ్యంలో ఆవిడ మాట్లాడుతూ మూడు తరాల ఉద్యమంకు వారి సేవలు అందించారని, తాను కన్న కల నెరవేరక మునుపే వారు తుది శ్వాస విడిచారని, ఉద్యమాల్లో క్రియాశీలకంగా నిలిచి సబ్బండ వర్గాల సంక్షేమం కోసం తన సర్వస్వం ధారపోశారన్న విషయం గుర్తు చేశారు. తొలితరం తెలంగాణ ఉద్యమంకారుల్లో తానొకరని, తెలంగాణ విముక్తి కోసం నిజాం పాలకులను సైతం ఎదురించారని, తెలంగాణ కోసం మంత్రి పదవి సైతం రాజీనామా చేసి ఉద్యమకారులకు అండగా నిలిచారని, స్వాతంత్ర సమరయోధుడుగా, సీనియర్ నేతగా తాను చూపిన ప్రభావాన్ని వివరించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో జగిత్యాల పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి, పట్టణ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు భోగ గంగాధర్, గాదాసు రాజేందర్, భోగ రాజ్ కుమార్, మాజీ అధ్యక్షులు ఆకుబత్తిని శ్రీనివాసు, పద్మశాలి సంఘం కార్యవర్గ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
కనిపించలేదు.
జై మార్కండేయ. కొండా లక్ష్మణ్ వర్ధంతి కార్యక్రమం. మరి వారు పద్మశాలి జాతిపితగా పేర్కొంది. మరి పద్మశాలి అభ్యున్నతి కొరకై ఎన్నో శ్రమించి వారి యొక్క ఆశయాలకు, తెలంగాణ సాధన కొరకు కూడా అనేక పోరాటాలు చేసినటువంటి వ్యక్తిగా, మరి పదవులను కూడా త్యాగం చేసి మన పద్మశాలి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో కూడా ప్రధాన పాత్ర వహించి తెలంగాణ కోసం కూడా చాలా ముఖ్యమైన పాత్ర వహించినటువంటి వ్యక్తిగా వారు పేరొందినారు. వారి వర్ధంతి ఈ రోజు జరుపుకోవడం పద్మశాలి కులపాలందరి సమక్షంలో ఈ రోజు స్థానిక అంగడి బజార్లో వారి యొక్క కాంస్య విగ్రహానికి పూలమాల సమర్పించి వందనం సమర్పించడం జరిగింది. మరి వచ్చే ఇరవై ఏడో తారీఖున వారి యొక్క జయంతి కార్యక్రమం కూడా ఇంతకంటే ఘనంగా జరుపుకునే కార్యక్రమంలో చేసుకుందామని తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి చైర్మన్ అడవాల జ్యోతి గారు, అలాగే మాజీ చైర్మన్ మన భోగ శ్రవణ్ గారు వచ్చేందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. జై మార్కండేయ.
వర్ధంతి ఒకటే రోజు కాబట్టి మనకు జాతీయ కళాకారుడు, జాతీయ నాయ- కళాకారుడు కాబట్టి దయచేసి మన జగిత్యాల పద్మశాలి ముద్దుబిడ్డ ముద్దుబిడ్డ కావున మనకు ఆ దుర్గటానికి మూల మీద సంవత్సర విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి మీకు మేము అందరం సవినయంగా మనం చేస్తున్నాం. సంవత్సర విగ్రహం సేవ అయిపోయింది. అధ్యక్షుడు ప్రభాకర్ ఆ, కావాలి.
పద్మశాలి జై పద్మశాలి.
జై పద్మశాలి, జై పద్మశాలి.
ఈరోజు కొండా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా పద్మశాలి సేవా సంఘం కార్యవర్గ సభ్యులు మరియు కొండా లక్ష్మణ్ బాపూజీ అభిమానులు అందరు కలిసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి గారు మరియు మాజీ చైర్మన్ భోగ శ్రావణ్ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు మరియు నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఫ్రీడమ్ ఫైటర్, మూడు తరాల ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆయన తెలంగాణ సాధన కోసం తన ఇంటిని కూడా తెలంగాణ పార్టీ కోసం అంకితం చేసినటువంటి దాత, తెలంగాణ చేనేతల కోసం కూడా ఎంతో పోరాడి వారందరి జీవితాల్లో వెలుగులు నింపాలని తన జీవితకాలం పోరాటం చేసినటువంటి వ్యక్తి, జంతర్ మంతర్ వద్ద తెలంగాణ కోసం పోరాటం చేసిన ఏకైక వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి పుట్టుబిడ్డ కావడం మా అందరికీ గర్వకారణం. కాబట్టి ఈ యొక్క నివాళుల కార్యక్రమం ఈ రోజు ఏర్పాటు చేసినాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న కుల బాంధవులకు, నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇరవై ఏడు తారీఖున ఆయన జయంతి కార్యక్రమాన్ని కూడా ఇంతే ఘనంగా నిర్వహించుకుందామని పత్రికా ముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాము. జై మార్కండేయ.
స్వాతంత్ర సమర యోధులు, ఒక శాసనసభ్యునిగా, ఒక మంత్రిగా, ఒక మహనీయునిగా ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నారంటే ఒక కారణ జన్ముడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు జగిత్యాల పట్టణ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో వారికి ఘనంగా పుష్పాంజలి ఘటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాతో పాటు పాల్గొంటున్నటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు అడవాల జ్యోతి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి గౌరవ పద్మశాలి సంఘం సేవా అధ్యక్షులు సోదరుడు భోగ జిఆర్ గారికి, గౌరవనీయులు మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా యాదాసు రాజేందర్ గారు, భోగ రాజు గారు మరియు సోదరి మనులు డైరెక్టర్స్, పెద్ద మన్ పెద్ద మనుషులందరూ, మా పెద్దలందరూ, కుల బాంధవులందరూ, మా కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారందరికీ గౌరవ కౌన్సిల్ సభ్యులు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, స్వాతంత్ర సమరయోధులుగా ఉన్నటువంటి మహనీయులు కొంతమంది స్వాతంత్రం కోసం, భారతదేశ స్వాతంత్రం కోసం ప్రాణాలను సైతం తృణప్రాయంగా వదిలేసినటువంటి మహనీయులు కొంతమంది. భారతదేశం స్వాతంత్రం వచ్చి కూడా హైదరాబాద్ సంస్థానానికి స్వాతంత్రం రాలేదు, రజాకర్ల నుంచి నిజాంల నుంచి విముక్తి కలగలేదు అని పోరాటం చేసినటువంటి మహనీయులు కొందరు. ఇవన్నీ జరిగినా కూడా తెలంగాణ స్వరాష్ట్ర సాధన ఫలించలేదు ఫలించలేదు సమాన హక్కులు, సమాన నీళ్లు నీళ్లు నిధులు రాలేదు అని పోరాటం చేసిన వాళ్ళు కొందరు మహనీయులు. ఈ అన్ని ఉద్యమాలను కలిపి చేస్తూ తన జీవితాంతం ఒక ఉద్యమ కెరటంగా, ఒక సమరయోధుడిగా బతికినటువంటి నాయకులు, అటువంటి కొద్ది మంది నాయకులలో ముందున్నటువంటి వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరూ అనుకుంటారు, మరి వర్ధంతులు జయంతులు మనం ఎందుకు చేసుకోవాలి అని. ఒక్కటే ఏకైక కారణం, ఈరోజు మా పెద్దలు మాకు చెప్తా ఉన్నారు, మేము మా పిల్లలకు చెప్పాలి. వారు ఎవరు అమ్మా, వారు ఎవరు నాన్న అని మనం అడిగినప్పుడు, మనం ఈ రోజు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాము, వారు కేవలం పద్మశాలి సమాజం కోసం మాత్రమే కాకుండా ఒక బీసీ వర్గానికి కానీ, ఎస్సీ వర్గానికి కానీ, ఎస్టీ వర్గానికి కానీ, మైనారిటీ వర్గానికి కానీ అన్ని వర్గాలను కలుపుకుపోతూ అన్ని వర్గాల సమన్యాయం కోసం పోరాటం చేసినటువంటి ఒక మహనీయులు అని మనం గొప్పగా గౌరవంగా చెప్పుకునేటటువంటి వ్యక్తి. మరి దానికోసం మనం వర్ధంతులైన ఈ జయంతి అయినా మనం ఎంతో ఘనంగా వారికి వారి స్మృతులలో వారి ఆలోచనలను ముందు తరాలకు పంచడం కోసం మనం ఇవన్నీ జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందు తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తొంభై ఆరు సంవత్సరాల కురు వృద్ధుడు జంతర్ మంతర్లో దీక్ష చేశాడంటే వారి పోరాట పటిమ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే దయచేసి ఈ తరం వాళ్ళని, ముఖ్యంగా యువతి యువకులను ఒకటే కోరుకుంటా ఉన్నాను, అటువంటి మహాత్ములు ఎలాంటి గొప్ప త్యాగాలు చేసిండ్రు, వాళ్ళ జీవితాంతం పోరాటం కోసం, ఉద్యమం కోసం, మనందరి స్వేచ్ఛ కోసం ఎంత గొప్పగా బ్రతికారో, జీవించారో, మనం కూడా వారి యొక్క ఆలోచనలను ఆచరణ దిశగా ముందుకు సాగాలని కోరుకుంటూ మరొక్కసారి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఘనంగా పుష్పాంజలి ఘటిస్తూ మరి రాబోయే జయంతిని కూడా అందరం కలిసి ఘనంగా జరుపుకుందామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గాను పెద్దలకి, సభాధ్యక్షులకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.